ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో నెలకొన్న నీటి సమస్యపై ప్రధాన ప్రతిపక్షం tdp తో పాటు అధికార పార్టీ నాయకులు ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు అర్జీలు ఇచ్చి జటిలమైన త్రాగునీటి సమస్యను తక్షణమే పరిష్కరించాలని, లేకుంటే ప్రజలు మరింతగా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. tdp ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ ఈ నెల 1వ తారీఖు నుండి అధికారులు గ్రామాల్లో ట్యాంకర్ల ద్వారా నీళ్లు ఆపివేయటం వలన నీటి సమస్య అధికం కావడంతో పాటు ట్యాంకర్లతో నీళ్లు తోలిన ycp నాయకులకు ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడం దారుణమని విమర్శలు గుప్పించారు.
తారీఖు నుంచి సార్, ఫిబ్రవరి 1 నుంచి
ఫిబ్రవరి 1 నుంచి ఈ ఊర్లో కూడా నీటి సమస్య, త్రాగునీటి సమస్య ఎక్కువ ఉంది ప్రతి ఊర్లో కూడా.
నీటి సమస్య.
ఏదైతే మీరు నిన్న ప్రభుత్వం ఎప్పుడు ఉత్తర్వులు ఆపింది ఆఫ్ చేయమని ఫిబ్రవరి 1 నుంచి ఏది
1వ తారీఖు నుంచి సార్, ఫిబ్రవరి 1 నుంచి ఆపమన్నారు. అంటిల్ ఫర్దర్ ఆర్డర్స్ అంటే ఇప్పుడు ఒక ఇబ్బంది ఉన్న చోట కమిటీ చేశారు సార్. ఇప్పుడు 82 హ్యాబిటేషన్స్ మన జిల్లాలో. ఆ రిపోర్ట్, ఆ కమిటీ రిపోర్ట్ ప్రకారం మళ్ళీ ఫర్దర్గా గవర్నమెంట్కి రాసి పర్మిషన్ తీసుకుంటా అని చెప్పారు.
అంటే దేనికి అంటే ఇప్పుడు దాకా తోలిన నీళ్ళ ట్యాంకర్లు తోలకం వల్ల అవినీతి జరిగిందనా, లేకపోతే ఎట్లా ఎక్కువ ట్యాంకర్లు తోలుతున్నారనా?
అంటే ఒకసారి అసెస్ చేసి, కాదు ప్రజెంట్ జరుగుతున్న వాటికి ఉన్న బోర్స్ని ఎంతవరకు పనిచేస్తున్నాయి అనేది వాళ్ళు అసెస్ చేసి వీళ్ళకి అవసరం ఉంది, రిక్వైర్మెంట్ ఉంది అంటే దాని ప్రకారం పర్మిషన్ ఇస్తాము.
ఈలోపు తాగేదానికి
అప్పుడు దాకా పంచాయతీలో
ఏమున్నాయి పంచాయతీలో రూపాయి లేదు.
చేయమని చెప్పారు.
పంచాయతీలు చేయమని కూడా ఎక్కడేం చెప్పలేదు మాకు. ఏ సర్పంచ్ కూడా మమ్మల్ని చేయమన్నారు ఎక్కడ లేదు. అది
అంటే ఈ 3 రోజులు 4 రోజులు ఇబ్బంది కాకుండా
1వ తారీఖు నుంచి ఖచ్చితంగా గ్రామాల్లో ఇబ్బంది ఉంది. ఆడోళ్ళు బిందెలు పెట్టుకొని హైవేల మీద తొక్కుతూ ఉన్నారు. పత్రికలు వస్తున్నాయి, మీరు అందరూ చూస్తూ ఉన్నారు.
వస్తున్నాయి, చూస్తూనే ఉన్నాం.
నేననేది ప్రభుత్వము ఇంకా వేసవి కూడా మొదలు కాలేదు.
మొదలు కాదు
ఫిబ్రవరి 1 నుంచి ఈ ప్రభుత్వము ఇప్పుడు దాకా తోలినటువంటి ట్యాంకర్లు కూడా బిల్లులు ఇవ్వకుండా ycp పార్టీ చెందిన సర్పంచులు, నాయకులే ధర్నాలు చేశారుగా.
చేశారు
స్పందనలపై collector గారు కూడా ఇచ్చారుగా బిల్లులు ఇవ్వమని. అవి ఈరోజు రూపాయి చెల్లించలేదు. అవి కాకుండా అసలు వేసవి ఎద్దడి పూర్తిగా నీటి సమస్య మీ అందరికీ కూడా తెలుసు.
తెలుసు.
తెలిసినా కానీ ప్రభుత్వం ఎందుకు 1వ తారీఖు నుంచి ఆపమన్నది బిల్లు, అది ట్యాంకర్లు తోలొద్దని.
అంటే మనకి ఒకటి ఇచ్చారు సార్, 2 తారీఖున డిస్ట్రిక్ట్. సరే
దానికి ఆడవాళ్ళు సస్తా ఉన్నారు. ఏ ఊరికి పోయినా వస్తున్నారు మమ్మల్ని ఈ ప్రభుత్వం చేసిన పనులకి. అందుకనే మేము అధికారుల దృష్టికి మీరు తీసుకెళ్ళండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పేసి మీకు అర్జీ రూపంలో ఇస్తున్నాం.
సరే, నేను sc గారితో మాట్లాడతాను సార్.
త్వరలో కానీ దీన్ని కానీ పరిష్కారం చేయకపోతే ఇంకా రోడ్లు ఎక్కాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. ఇక వేరే అది ఇక జనాలు లేడీస్ అందరూ కూడా పార్టీ ఆఫీస్ కాడికి వచ్చారు, వందల మంది.
ఏదైనా ధర్నాలకు వస్తుంది, జనాలు వచ్చి రోడ్డు మీద.
పోయి హైవేలు ఎక్కుతామంటే మేము ఒకసారి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దాన్ని పరిష్కరించి ఆలోచిస్తామని చెప్పి రాత్రి కూడా ఆ ఊర్లో పోతే ఉమ్మడారంలో చెంచు కాలనీకి వెళ్ళాం.
అదేలే ఇబ్బంది
ఆ కాలనీలో ఒక మహిళ అడుగుతూ ఉంది, తాగేదాన్ని నీళ్ళు ఆపిన 1వ తారీఖు నుంచి మేము ఏం చేయాలని.
నీళ్ళు
నీళ్లు తోలిన ycp నాయకులు బిల్లులు చెల్లించకపోవడంపై ఎర్రగొండపాలెం ycp నాయకులు కొప్పర్తి ఓబుల్ రెడ్డి ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోతే చెట్టుకు ఉరివేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయన్నారు. పుల్లల చెరువు మండల ycp అధ్యక్షుడు సుబ్బారెడ్డి మాట్లాడుతూ అధికారులు నీళ్ల ట్యాంకర్లు ఆపటం భావ్యం కాదన్నారు. అదేవిధంగా నీరు సరఫరా చేసే వారికి బిల్లులు వెంటనే చెల్లించి గ్రామాల్లో నెలకొన్న నీటి సమస్యను పరిష్కరించాలని వారు కోరారు.
నీళ్ళు ఏం చేయాలి మనం?
50 రూపాయలు పెట్టుకుంటుంటే
ఇగో ఈ ఊర్లో 50 రూపాయలు పెట్టుకుంటున్నారంట. మరి ఏం చేయాలి మరి?
ఊరే కాదు, అన్ని ఊర్లలో
ట్యాంకర్ ఎంత?
1000 రూపాయలు ట్యాంకరు, ఇద్దరు ముగ్గురు కలిసి ట్యాంకర్ రోజు.
ఇప్పుడే ఇట్టుంది, రేపు పరిస్థితి ఏంది విధంగా
ముందుకు వచ్చి నీళ్ళని అడిగినప్పుడు మనం ఏం సమాధానం చెప్పలేకపోతుంటే నీళ్ళు కావాలి.
ట్యాంకర్లకు పర్మిషన్ వెంటనే, ట్యాంకర్లకు మంచినీళ్ళ ట్యాంకర్లకు పర్మిషన్ వెంటనే, మంచినీళ్ళ ట్యాంకర్లకు పర్మిషన్ వెంటనే ఇవ్వాలి. ట్యాంకర్ల బిల్లులు వెంటనే, ట్యాంకర్ మొత్తం రండి, వారి రండి అమ్మా.
అసిస్టెంట్ రాండి, మీరు కూడా ఆఫీసే కదా స్టాఫ్. రండి, మొత్తం రండి.
ఉండాలి వరకు తాళం వేస్తాం.
రండి స్వామి.
జై గారు కొంచెం బయటికి రండి.
బయటికి రండి అందరూ.
పాత బకాయిలు గతంలో తోలిన వాటికి ఇంతవరకు బిల్లులు ఇవ్వలేదు. ఆ బిల్లులు కూడా ఎమ్మటే శాంక్షన్ ఇచ్చి బకాయిలు ఇవ్వాలని చెప్పేసి అందరు బాగా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. 4 సంవత్సరాల నుంచి తోలి ఇంతవరకు బిల్లులు రాకపోతే మళ్ళీ ఏం మా పరిస్థితి ఏంటి అని మేము ఉరేసుకోవాల్సి వస్తుంది. లేకపోతే చెట్టుకు నీటి సమస్య 5 మండలాలలో బాగా ప్రాబ్లం ఉంది. ప్రతి గ్రామంలో 5 ట్యాంకర్లు 10 ట్యాంకర్లు పెట్టి తోలినారు గతంలో కూడా. ఇప్పుడు కూడా మన 1వ తారీఖు నుంచి ఆపేశారు, పూర్తిగా స్తంభించారు. అందువలన ఇప్పుడు మా అందరం వచ్చినాము. ప్రతి గ్రామానికి నీళ్లు ఎంక్వైరీ చేసి జైలు పంపించి ఎంక్వైరీ చేసి అక్కడ నీళ్లు సమస్య ఉందా లేదా, ఎన్ని బోర్లకు వాటర్ వస్తున్నాయి, లేకపోతే ట్యాంకర్లు పెట్టి తోలమని చెప్పడము, అయిన వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి మాకు అన్ని 5 మండలాల తరపున బాగా ఇబ్బందికరమైంది. డ్రింకింగ్ వాటర్ కానీ ఇది బోర్లు రావట్లేదు. కనీసము 1000 అడుగులు వేస్తే కానీ నీళ్లు ఒక 1 ఇంచు రావట్లేదు. అందువలన మాకు ట్యాంకర్లు పెట్టి ఎమ్మటి శాంక్షన్ ఇవ్వాలని చెప్పేసి collector గారిని కోరుతున్నాము.
4 సంవత్సరాల నుంచి 5 మండలాల్లో సర్పంచులు కావచ్చు, ఆ గ్రామాల నాయకులు కావచ్చు, ట్యాంకర్లు తమ సొంత డబ్బులతోటి పెట్టుబడులు పెట్టి ట్యాంకర్లు అద్దెకు తెచ్చి ట్రాక్టర్లు కొని ఫైనాన్స్లో ట్రాక్టర్లు తెచ్చి నీళ్లు తోలటం జరిగింది. సరే, ప్రభుత్వం కొంత బిల్లులు ఇచ్చినప్పటికీ కూడా ఇంకా దాదాపు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో 29 కోట్ల రూపాయల బిల్లులు రావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే collector గారు కావచ్చు, అధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, తక్షణమే దీని మీద స్పందించి బిల్లులు వెంటనే ఇవ్వాలని, అలాగే మొన్న 1వ తేదీ నుంచి అయితే ట్యాంకర్లు ఆపాలని collector గారు, ఆర్డబ్ల్యూఎస్సీ గారు ఆదేశాలు ఇచ్చారు. వాటిని వెంటనే విరమించుకొని తక్షణమే ఎక్కడైతే అవసరమే, ఇక్కడ ఎవరు తినడానికి అడగట్లేదు, ప్రజల అవసరం, ప్రజలకు మంచినీళ్ళు అవసరం. మానవుడికి ప్రతి అన్నిటికంటే ముఖ్యమైనది మంచినీళ్ళు. ఆ మంచినీళ్ళు వెంటనే అన్ని గ్రామాల్లో ఎక్కడైతే ఎన్ని ట్యాంకులు అవసరమో ఆ ట్యాంకులు అవసరం మేరకు పర్మిషన్ ఇచ్చి వెంటనే తోలే విధంగా చర్యలు చేపట్టాలని మేమందరం 5 మండలాల్లో ఇక్కడ సర్పంచులు కావచ్చు, నాయకులు కావచ్చు, గుత్తేదారు.